సహకార బ్యాంకు ద్వారా రైతులకు సకాలంలో రుణాలు అందించేందుకు కృషి చేస్తానని బ్యాంక్ పర్సన్ ఇన్ఛార్జ్ మక్కెన మల్లికార్జునరావు అన్నారు. గుంటూరు నగరంలోని బ్రాడీపేటలో ఉన్న జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ పరిపాలనా భవనంలో గురువారం ఆయన పదవీ బాధ్యతలు చేపట్టారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు ఆయనను అభినందించారు. ఈ సందర్భంగా మల్లికార్జునరావు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో బ్యాంకులో జరిగిన అక్రమాలకు కారకులైన వారిపై తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. GDCC bank person incharge Makkena మల్లికార్జునరావును ఎమ్మెల్యేలు గల్లా మాధవి, నసీర్ అహ్మద్, జడ్పీ చైర్పర్సన్ కత్తెర హెనీకృష్ణ, రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, బ్యాంక్ సీఈఓ కృష్ణవేణి, నాయకులు, అధికారులు తదితరులు అభినందించారు. ఈ సందర్భంగా ఆయన రైతులను ఉద్దేశించి మాట్లాడారు.
వారి సహకారంతో ఈ జిల్లా కేంద్ర సహకార బ్యాంకుని ప్రక్షాళన చేసి దీన్ని పూర్తిగా లాభాల బాటలో నడిపి రైతులందరికీ ప్రయోజనం కలిగే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా బీజేపీ వారికి, మరీ ముఖ్యంగా మా చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారికి, అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలు గారికి, గౌరవ శాసనసభ్యులు, కేంద్ర మంత్రి గారికి అందరూ కూడా. నా అదృష్టం ఏంటంటే నేను సీనియర్గా ఉంటాం మూలాన 17 మంది శాసనసభ్యులు కానీ, నలుగురు మంత్రులు కానీ, కేంద్ర మంత్రులు కూడా మల్లికార్జునరావు అయితే పర్వాలేదా, మంచోడు, రైతు, అనుభవం ఉంది, తప్పనిసరిగా దీన్ని ముందుకు తీసుకెళ్తాడని అందరూ కూడా ఆమోదించినటువంటి వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి అచ్చెన్నాయుడు గారు, మరి ఈ శాఖ మంత్రి, వారికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నా. అన్ని రకాలుగా అభివృద్ధి చేసేదానికి ముఖ్యంగా రైతులకు సంబంధించి గత 5 సంవత్సరాలు కొంత ఇబ్బంది జరిగింది ఈ బ్యాంకింగ్ వ్యవస్థలో, కేంద్ర సహకార బ్యాంకులో. తప్పనిసరిగా దాని మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది. దాని మీద శాసనసభ సంఘాన్ని వేశారు, నరేంద్ర గారు ఉన్నారు, కొణతాల రామకృష్ణ గారు చైర్మన్గా ఉన్నారు, మంచి వ్యక్తులు, మంచి అనుభవజ్ఞులైనటువంటి వారు ఉన్నారు. దాని ఎంక్వైరీ నిష్పక్షపాతంగా జరిగింది. ఎవరైనా తప్పు చేసి ఉంటే తప్పనిసరిగా తప్పు చేసిన వారికి పక్కన పెడతారు. చివరిగా మన చీఫ్ జీవి ఆంజనేయులు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇప్పుడు చెప్పండి.